ఇవన్నీ కూడా మనం స్పర్మ్ కౌంట్ గురించి మాట్లాడినాం. ఈ స్పర్మ్ కౌంట్ కొద్దిపాటి వేడి గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసినా స్పర్మ్ కౌంట్ పడిపోతుంటుంది. కనుక సాధ్యమైనంత వరకు రూమ్ టెంపరేచర్ నీళ్ళతోనే స్నానం చేయాలి. Now we come back to time ఎక్కువ రావాలి. సో దురదృష్టవశాత్తు మన ఇండియన్స్కి ఏమిటి అంటే టమ్మీ ఒబెసిటీ అంటారు. కాళ్ళు చేతులు మామూలుగానే ఉంటాయి కానీ పొట్ట మాత్రం పెద్దగా ఉంటుంది. సో ఈ టమ్మీలో ఒబెసిటీ రాకుండా ఫస్ట్ ట్రయల్ వాళ్ళు చేసుకోవాలి. టమ్మీ ఒబెసిటీ అవాయిడ్ చేసుకోవాలి. కాకపోతే ప్రతి వ్యక్తి కూడా శృంగారంలో ఎక్కువ టైం ఎంజాయ్ చేయాలనుకుంటే ఒక స్టామినా మెయింటైన్ చేసుకోవాలి. శృంగారం అనేది ఒక రకమైనటువంటి రన్నింగ్ లాంటి. రన్నింగ్ చేసినప్పుడు కాళ్ళు లాగుతాయి, శృంగారంలో పాల్గొంటే కాళ్ళు లాగుతాయి. రన్నింగ్ చేసినప్పుడు ఆయాసం వస్తూ ఉంటుంది, ఇంటిమేసీలో కూడా ఆయాసం వస్తూ ఉంటుంది. రన్నింగ్ చేసినప్పుడు చెమటలు వస్తాయి, ఇంటిమేసీలో కూడా చెమటలు వస్తాయి. బిగరస్గా చేసినప్పుడు మీరు రెండు గంటల సేపు జిమ్లో చేసిన దానికి ఐదు నిమిషాలు శృంగారంలో పాల్గొన్నది ఆల్మోస్ట్ ఈక్వల్, అంత స్ట్రెస్ఫుల్ యాక్టివిటీ ఉంటుంది. తర్వాత ఎక్కువ టైం రావాలనుకున్నప్పుడు ఒక స్పెషల్ ఎక్సర్సైజ్ ఉంటుంది, దీన్ని కీగిల్స్ ఎక్సర్సైజ్ అంటారు, స్టాప్ అండ్ స్టార్ట్ టెక్నిక్ అని కూడా అంటారు. ఈ స్టాప్ అండ్ స్టార్ట్ టెక్నిక్ కూడా మీరు డాక్టర్ను సంప్రదిస్తే ఎలా చేయాలని చెప్తారు.